ముందుగా నా దేవాదేవుడు కోట్లాది వందనాలు, ఎన్ని వందనాలు చెప్పినా తనివి తీరదు. Praise the lord. అందరికీ వందనాలు. మన జీవితంలో మొట్టమొదటిగా దేవుడు అనేవాడు ఉంటేనే నీ ప్రార్థన దేవుడు వింటాడు. ప్రార్థన కోసం ఒక ఒక వారం రోజుల కిందట వీడియోస్ పెట్టాను, ఓ మూడు వీడియోస్. ముందు చాలా వీడియోలు పెట్టాను ప్రార్థన కొరకు. కానీ ప్రార్థనా పరులు ఉన్నారు, వారి ప్రార్థన దేవుడు వింటాడు. ఈరోజు నీ ప్రార్థన దేవుడు వింటున్నాడా? నీవు ప్రార్థన చేయగా అద్భుతమైన కార్యాలు దేవుడు చేస్తున్నాడా? అన్యజనులు అనుకుంటున్నారు తెలియక వాళ్ళు ఏదో అంటున్నారు, స్వస్థతలు లేవని, అద్భుతాలు లేవని ఏదేదో మాట్లాడుతున్నారు. అవి మనము వారు ఎన్ని చెప్పినా మనం వినకూడదు. దేవుడు బిడ్డగా నువ్వు ఉంటే నీ ప్రార్థన ద్వారా ఖచ్చితంగా ఆ అన్యజుడే ఆ అన్యజనుడే మారుతాడు. అన్యజనులకి నా మందిరము ప్రార్థనా మందిరమై ఉన్నదని దేవుడు బైబిల్ గ్రంథంలో చెప్పాడు, మార్కు సువార్త పదకొండు పదిహేడు ప్రకారం. అదే అన్యజనులకి కోసం కూడా రోమాపత్రిక మూడో అధ్యాయంలో ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనంలో యూదులకి మాత్రమే దేవుణ్ణా, అన్యజనులకి దేవుణ్ణి కాదా, ఆ వారికి దేవుణ్ణి అన్నాడు. అంటే తెలుసుకున్న వారు ధన్యులు. నేను కనుకప్పుడు అన్యుణ్ణే, దేవుణ్ణి తెలియని నాడు అన్యుడిగా ఉన్నాను. దేవుణ్ణి తెలుసుకున్న వాడు తెలుసుకున్న ప్రతి ఒక్కడు కూడా దేవుడు బిడ్డే. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు బైబిల్ గ్రంథంలో ఒక ఛాలెంజ్ ఒక ఛాలెంజ్ అని ఒక భక్తుడు ఛాలెంజ్ చేశాడు. నాలుగు వందల మంది ప్రవర్తనలు ఉంటున్నారు అటువైపు. యెజెబెలు, అహాబు అనే ఇద్దరు వ్యక్తులు దేవుడు బిడ్డల్ని చాలా హింసిస్తూ, చాలా బాధపెడుతూ, వారు డబ్బులు ఖర్చు పెట్టి ఎంతోమందిని వారితో వారి వెనకాతలు తిప్పుకుంటున్నారు. ఇదే రోజు ఇదే ఈ రోజు కూడా అదే జరుగుతుంది. ఏదో డబ్బులు ఇచ్చి క్రైస్తవులు కొనుక్కుంటున్నారు కొంతమంది. కొంతమంది ఉన్నారులేండి వేషధారులుగా ఉన్నవారు, కొంతమంది దేవుడు బిడ్డలే. లోకములో ఉన్నవాడు సాతానుగాడు కొంతమందిని మోసం చేసి వాడికి దేవుడు అనే మాట వాడు వినిపించుకోకుండా చేస్తున్న సాతాను ఒక వ్యక్తిని పట్టుకొని ఈ లోకములో ఈ లోకములో ఉన్న ఆచారాలతో నడిపిస్తూ, మూడు నమ్మకాలతో నడిపిస్తున్న వ్యక్తి దగ్గరికి వెళ్ళి దేవుడు ఉన్నాడు అంటే నమ్మరు. అలాంటి వ్యక్తి కొంతమంది దేవుడు బిడ్డల్ని టార్గెట్ చేసి, యేసు ప్రభు మీ దేవుడు దేవుడు కాదు, యేసు ప్రభు మీ దేవుడు కాదు, యేసు ప్రభు అసలు దేవుడే కాదు, ఆయన మాల దేవుడు, ఇంగ్లీష్ దేవుడు, ఇక్కడ దేవుడు కాదు అని చాలామంది తెలియక ఎవరి చేతిలో ఉన్నారు వారు అంటే సాతాను చేతిలో ఉన్నారు. నేను అన్యజుడిని ఈరోజు తెలుసుకున్నాను కనుక దేవుడు బిడ్డనైపోయాను. రోమపత్రిక ఎనిమిదో అధ్యాయం పద్నాలుగో వచనం చదువుకోండి. తన కుమారుడిగా అయిపోయాను. ఈరోజు వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా ఈ బైబిల్ గ్రంథంలో ఒక ఛాలెంజ్ ఉంది. ఒక సేవకుడు ఛాలెంజ్ చేస్తున్నాడు. యెజెబెలుతో ఆహాబుతో నాలుగు వందల యాభై మంది ప్రవక్తలు అక్కడ ఉన్నారు, వారితో ఛాలెంజ్ చేస్తున్నాడు. ఈరోజు నీవు కానీ వీడియో చూస్తే, నీవు కానీ ఇంకా దేవునికి దూరమై ఉంటే, నేను కూడా కనుకప్పుడు దూరంగా ఉన్నాను, దేవుడి ప్రేమను తెలుసుకున్నాను, దేవుడు శక్తిని తెలుసుకున్నాను, దేవుడు త్యాగాన్ని తెలుసుకున్నాను, ఆ దేవుడు దివిని విడిచి భూమి మీదకి వచ్చాడని తెలుసుకున్నాను. నేను ఈరోజు దేవుడు బిడ్డగా ఉన్నాను. నీవు కూడా తెలుసుకొని బైబిల్ గ్రంథం చదివితే ఆయన తాలూకా పవర్, ఆయన తాలూకా శక్తి, ఆయన తాలూకా ప్రేమ నువ్వు తెలుసుకుంటావు. ఆయన ఎవరికి అన్యాయం చేయడు, ఎవరికి హాని చేయడు, ప్రతి ఒక్కరిని రక్షించాలని చూస్తున్నాడు. అయితే ఈ బైబిల్ గ్రంథంలో మనం చూస్తే ఏలియా భక్తుడున్నారు, ఏలియా గారు. అయితే కొన్ని మాటలు మీతో పంచుకోవాలని ఆశ కలిగి ఉన్నాను, కొన్ని మాటలు మీతో పంచుకోవాలని ఆశ కలిగి ఉన్నాను. కానీ దయచేసి ప్రతి ఒక్కరు కూడా తెలుసుకుందాం. ఒకే సేవకుడు ఈరోజు ఏ సేవకుడైనా నిబ్బరము కలిగి ధైర్యంగా ఉంటున్నాడు అంటే కేవలం దేవుడు ఉన్నాడు అనే ధైర్యం. మనుషులు ఏ పాటి వారండి, ఇవాళ కనిపిస్తారు, రేపు మాయమైపోతారు. కానీ దేవుడు బిడ్డగా బ్రతికితే దేవుడు నీకు దీర్ఘాయు ఇచ్చి ముందుకు నడిపిస్తాడు. తన తన పని భూమి మీద ఉన్నంత వరకు నిన్ను ఉంచుతాడు. తర్వాత నరకాన్ని తప్పించి పరలోకం తీసుకెళ్లే దేవుడు. నరకాన్ని ఎవ్వరూ తప్పించలేరు, ఇది మాత్రం తెలుసుకోండి. ఈ భూప్రపంచంలో యేసు ప్రభు నమ్మిన ప్రతి ఒక్కరూ నిబ్బరమైన ధైర్యంగా ఉంటారు, పిరికివారిగా ఉండరు. ఎవరికి భయము అంటే అందరూ ఈ ఈ యొక్క భారతదేశంలో క్రైస్తవులుగా మారిపోతున్నారు అని ఒక్కొక్కరికి భయం పుడుతుంది. వారికి భయము, ఎందుకంటే లోకంలో ఉన్నవాడు ప్రేమతో ఉన్నారు కనుక వాడికి భయము, ఎందుకంటే దేవుడు రాజ్యం వచ్చేస్తుందని. సాతానికి భయము, వాడు కొంతమందిని మాయలో పడేసి వీరిని వాడికి పాత్రలుగా వాడుకుంటున్నాడు. వారు భయపడుతున్నారు, ఈ క్రైస్తవులను చూసి భయపడుతున్నారు. ఎక్కడైనా బ్యాప్టిజంలు ఇస్తే భయపడుతున్నారు, ఎక్కడన్నా ప్రార్థనలు జరిగితే భయపడుతున్నారు, ఎక్కడన్నా దేవుడి తాలూకు సభలు జరిగితే భయపడుతున్నారు. ఎందుకు భయము?
ఒక క్రైస్తవుడైనా ఒక ముస్లిం అయినా మీరు ఎన్నో కార్యక్రమాలు రోడ్ల మీద చేస్తూ ఉంటారు కదా, ఎన్నో పండగలు చేస్తూ ఉంటారు కదా, ఎవరైనా వచ్చి అడ్డారా? ఏ గుడికడగన్నా వచ్చి అడ్డారా? వీరు ఎప్పటికైనా దేవుణ్ణి తెలుసుకుంటారని ప్రేమతో వెళ్ళిపోతూ ఉంటారు. ఎవరికి అన్యాయం చేయరు. కానీ మీకు మాత్రం ఈ వీడియో మతోన్మాదులు ఎవరైనా చూస్తే మీకు మాత్రం భయం. ఎందుకంటే వాడి చేతిలో ఉన్నారు కనుక, వాడితో శపించబడతారు కనుక. మత్తయి సువార్త ఇరవై ఐదు అధ్యాయం నలభై ఒకటో వచనం ప్రత్యేకం మీరు చదువుకోండి బైబిల్ గ్రంథంలో. ఎందుకంటే మీరు శపించబడి ఉన్నారు, ఎందుకంటే వాడి చేతిలో ఉన్నారు కనుక. వాడి చేతిలోంచి బయటికి రావాలంటే నిజమైన దేవుణ్ణి తెలుసుకోండి. ఒకనొకప్పుడు ఆర్ఎస్ఎస్లో ఉన్నవాడినే నేను నేను ఒకనొకప్పుడు శపించబడిన వాడినే. కానీ దేవుడు ప్రేమను తెలుసుకున్నాక బయటకు వచ్చాక ఈరోజు shailesh Paul బ్రదర్గా దేవుడు నన్ను దీవించాడు. దేవుడికి స్తోత్రం. ఈరోజు ఒక ఛాలెంజ్ బైబిల్ గ్రంథంలో మీతో వినిపించాలి. ప్రార్థనా పరుడు. ప్రార్థన ఎంత శక్తివంతమైనదంటే ప్రార్థన ఎవరైనా సరే మీలో ఏ కష్టం ఉన్నా, బాధ ఉన్నా, శ్రమ ఉన్నా, ఏదైనా ఒక ప్రార్థన. ఇంకా దేవుణ్ణి తెలుసుకోకపోయినా ప్రార్థన చేయి. అసలు దేవుడు ఎవరన్నా నాలుగు వందల మంది ప్రవర్తలు ప్రార్థనలు చేశారు, ఎవ్వరు వినలేదు. మీకు రెఫరెన్స్ ఇస్తాను, మీరు చదువుకోండి. ఇక్కడ ఒక ఛాలెంజ్. ఏంటి ఛాలెంజ్ అంటే ఎవరు దేవుడు, అసలు ఎవరు దేవుడు? నేను కూడా చాలామందికి చెప్పాను, సువార్త ప్రకటించాను. యేసు ప్రభు అని మీ నోటితో ఒప్పుకోవాలి అంటే పడుకుండేటప్పుడు అసలు ఎవరు దేవుడు అని అంటే ఎవరు మాట్లాడితే వారే దేవుడు. యేసు ప్రభు నీతో మాట్లాడాక నీ నోటితో యేసు ప్రభు దేవుడు అని ఒప్పుకుంటావు. నేను అదే చెప్తాను అందరికీ. అయితే నాలుగు వందల ప్రవర్తన చదువుకోండి మీరు. తర్వాత మీకు రా రాజుల గ్రంథం, మొదటి రాజుల గ్రంథంలో పద్దెనిమిదో అధ్యాయంలో కొన్ని రెఫరెన్స్ మీకు చెప్తాను, అవి చదువుకోండి. మొట్ట ఇక్కడ ఏలియా గారు ఉన్నారు. మరి ఈ ఆహాబు యెజెబెల్ అన్నవారు దేవుడు బిడ్డలను దూషిస్తూ, దేవుడు సేవకుల్ని దూషిస్తూ, వారిని చంపాలని ప్రయత్నాలు చేస్తూ, ప్రపంచంలో ఉన్న మనుషులందరికీ డబ్బుల రూపంలో వారికి ఏదో సహాయం చేసి వారి వెనకాతలు తిప్పుకుంటూ, భయభ్రాంతులు చేస్తూ, వారు జడిపిస్తూ వారి వెనకాతలు తిప్పుకుంటున్నారు. అలాంటి సమయంలో ఏలియా ఎవరు సన్నిధిలో నేను నుంచున్నాను తెలుసు వ్యక్తి ఒక ఉబేద్యాకు చెబుతూ ఎవరు సన్నిధిలో నేనున్నాను అని ఒక మాట చెప్పాడు. ఎవరు సన్నిధిలో ఉన్నాడంటే సర్వకోటి సృష్టికర్త పరిశుద్ధుడు నిజమైన దేవుడు సన్నిధిలో ఏలియా ఉన్నాడు గనక, ఆయన కృపలో ఏలియా గారు ఉన్నారు గనక ధైర్యంగా ఆ ఆహాబు యెజెబెల్ దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత వాళ్ళ దగ్గర నాలుగు వందల యాభై మంది ఉన్నారంట. చూద్దామండి, రెండో ఒకటో రోజుల గ్రంథము పద్దెనిమిదో అధ్యాయం ఇరవై రెండో వచనం. అప్పుడు ఏలియా, యెహోవాకు ప్రవర్తలైన వారిలో నేను ఒక్కడినే శేషించి ఉన్నాను, అయితే బయలునకు బయలునకు ప్రవర్తలు నాలుగు వందల యాభై మంది ఉన్నారు. చూడండి, ఒకే ఒక్కడు, నేను ఒక్కడనే ఉన్నాను, మీరు నాలుగు వందల యాభై మంది ఉన్నారని అక్కడ యెజెబెలుతో ఆహాబుతో చెప్తున్నాడు. అక్కడ అహాబు అన్నవాడు మగవాడు, యెజెబెల్ అన్నది ఒక స్త్రీ. వారిద్దరూ భర్త భార్యలు. వాళ్ళిద్దరూ కూడా భయంకరంగా మరి దేవుడు నామాన్ని దూషిస్తూ, మరి దేవుడికి అవమానకరంగా ఉంటూ, భయ ప్రజల్ని భయాందోళన పెడుతూ, వారి ఇష్టానుసారంగా రాజ్యాన్ని అంటే వారు నచ్చినట్టు మరి పరిపాలిస్తూ, అంటే జనాల్ని ముందుకు తీసుకువెళుతూ ఉన్నారు. అలాంటి సమయంలో ఏలియా వారి దగ్గరికి వెళ్ళాడు. ఆ నాలుగు వందల యాభై మందితో ఖచ్చితంగా హాబుతో యెజెబెలుతో ఛాలెంజ్ చేశాడు. సరే, ఇవన్నీ ఎందుకు, కొన్ని కారణాలు, మీ దేవుణ్ణి మీరు ప్రార్థించండి, నా దేవుణ్ణి నేను ప్రార్థిస్తాను, ఎవరు దేవుడైతే వాళ్ళు మాత్రమే ప్రార్థన వింటారని ఛాలెంజ్ చేశాడు. మీరు మొదటి రాజుల గ్రంథం పద్దెనిమిదో అధ్యాయం అంతా చదువుకోండి. చదువుకో చదువుకుంటే అక్కడ కొంత ఛాలెంజ్ జరుగుతుంది కనుక కొన్ని కారణాలు, కొన్ని మాంసాలు, రెండు రెండిట్ల మీద రెండు పొయ్యిలు కర్రలు పెట్టండి, రాళ్ళు తవ్వి గొయ్యలు తవ్వి అక్కడ రాళ్ళు పెట్టి దాని మీద మాంసం పెట్టండి, మీరు ఒక పక్క పెట్టండి, మీరు ఒక పెట్ట పెట్టండి, ఇక్కడ ఇటు ఒక పెట్టండి, ఇటు మీ మీరు ప్రార్థన చేసి దేవుణ్ణి అగ్గిపెట్టి ముట్టించకుండా దేవుడికి ప్రార్థించి అగ్ని రప్పించండి. మీ మీకు అవ్వకపోతే ఇదిగో నా దగ్గర దేవుడు నాడు నేను నిరూపిస్తానని ఛాలెంజ్ చేసిన ఏకైక శక్తివంతుడు, నిజమైన వాడు, ధైర్యవంతుడు, నిబ్రమ కలిగిన సేవకుడు, ప్రార్థనా పరుడు ఆయన. ఆయన చెప్పాడు. అయితే వాళ్ళందరూ కూడా మరి బయలుదేవత తరపున నాలుగు వందల యాభై మంది ఉండి అందరూ కూడా ప్రార్థనలు చేస్తూ ప్రార్థనలు చేశారంట. మా దేవుడు అయితే నువ్వు రా, అగ్నితో అగ్నితో అది మండించు అని ప్రార్థన చేస్తే ఏ ఒక్కరు కూడా ప్రార్థనలో వినలేదు. అక్కడ ఇరవై ఆరో వచనం నేను ఒకసారి చదువుతున్నాను. ఒకటో రాజుల గ్రంథము మొదటి మొదటి రాజుల గ్రంథంలో పద్దెనిమిదో అధ్యాయంలో ఇరవై ఆరో వచనం చూడండి. వారు తమ తమకు ఇయ్యబడిన ఆ కింద వచనాలు, ఆ కింద మూడో వచనం చదువుతున్నాను చూడండి, ఇరవై ఆరో వచనం. మా ప్రార్థన వినమని బయలు పేరును బట్టి ప్రార్థన చేశారు కానీ ఒక మాటైనను ప్రత్యక్షమయ్యేవాడు ఎవ్వడునూ లేకపోయెను. వారు తమ చేసిన బలిపీఠమునొద్ద గెంతులు వేస్తూ, చూడండి, గెంతులు వేస్తూ మొదలుపెట్టారు. వారు గెంతులు వేస్తున్నారు, ప్రార్థన వినటం లేదు, గెంతులు వేస్తున్నారు, మీరు మా ప్రార్థన విను, మా ప్రార్థన విని. లాస్ట్కి వారు ప్రార్థన వినటం లేదని వారు ఒళ్ళు కూడా కోసేసుకొని రక్తం చిందించి రా దిగిరా దిగిరా అని బయలుదే బయలు పేరు మీద ప్రార్థనలు చేస్తున్నారు. ఆ ప్రార్థన కూడా వినలేదని మరి పద్దెనిమిదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో క్లియర్గా ఉన్నది. వారు ఒళ్ళు కోసుకున్నారని చూద్దాం అది కూడా. వారు మరి గట్టిగా కేకలు వేయుచు రక్తము కారుమట్టుగా తమ మర్యాద చప్పున కత్తులతోనూ వస్త్రములతోనూ తమ దేహములు కోసుకొని చుండిరి. కోసుకుంటున్నారు, కానీ లాస్ట్కి వారు ప్రార్థన వినలేదు. ఎవరు వినలేదు.
ఏలియా గారు అన్నారు, ఏమయ్యా మీ ప్రా మీ మీరు ఇంతమంది నాలుగు వందల యాభై మంది ప్రార్థన చేస్తున్నారు, ఏం ఒక్కడు కూడా వినటం లేదు మీ ప్రార్థన అని వారితో చెప్పి, అయితే నా దగ్గరికి రండి అని చూపించాడు. చూపిస్తూ అక్కడ ఛాలెంజ్ చేశాడు. ఈరోజు మీరు కూడా తెలుసుకోండి, మీరు ఎంతమందికి ప్రార్థన చేసినా, ఎవరిని ప్రార్థన చేసినా మీ మొర ఎవరు వినరు. యేసు ప్రభు ఒక్కడే. ఈరోజు ఛాలెంజ్, ఏలియా గారు ఛాలెంజ్ చేసిన ప్రకారము నేను కూడా చెప్పగలుగుతున్నాను, యేసు ప్రభు ఒక్కడే దేవుడు. మీరు తెలుసుకోండి. మీరు తెలుసుకుంటే నా జీవితాన్ని మార్చిన దేవుడు నిన్ను కూడా మారుస్తాడు. మీరు తెలియక ఆ లోకంలో ఉన్నవాడితో జతకట్టి వాడి మైకంలో పడిపోయి, ఆ మాయలో పడిపోయి మనుషులు స్వభావాలతో బ్రతుకుతున్నారు కనుక ఎవరు దేవుడని గుర్తించలేకపోతున్నారు, ఎవరు పరిశుద్ధుడని గుర్తించలేకపోతున్నారు. దయచేసి తెలుసుకోండి, ఈ పవిత్రమైన వాడు, ఈ ప్రార్థన పరుడు, ఈ భక్తుడు ఛాలెంజ్ చేశాడు. నాలుగు వందల యాభై మంది ప్రవర్తలతో అక్కడ ఫ్యామిలీ ఆహాబు యెజెబెలుతో ఛాలెంజ్ చేశాడు. ఇదిగో నేను ఎవరి సన్నిధిలో ఉన్నానో మీకు తెలుసా, మీరు ప్రార్థన చేయండి, చూద్దాం ఎవరు ప్రార్థన దేవుడు వింటాడో చూద్దాం, ఎవరు నిజమైన దేవుడు, ఎవరు సృష్టికర్త చూద్దాం అని చెప్తే వాళ్ళందరూ ప్రార్థన చేయగా ఎవరు మా ఎవరు కూడా మాట వినలేదు. లాస్ట్కి ఒళ్ళు కోసుకున్న రక్తం చిందించారు కానీ ప్రయోజనం లేదు. అయితే ఏలియా గారు ప్రార్థన చూద్దాం. అప్పుడు ఏలియా గారు ప్రార్థన చేశారు. మహాభక్తుడిగా ఉన్నాడు. అక్కడ నాలుగు వందల యాభై మంది కళ్ళు తెరవబడాలి, వాళ్ళ హృదయము తండ్రి నీ పక్క ఆకర్షణ తెలియాలి, నిజమైన దేవుడు నీవు నీవని తెలుసుకోవాలి, వాళ్ళ హృదయం నీ పక్క మళ్ళాలి ప్రభువా, ఇంతవరకు తెలియని దేవుణ్ణి ఆరాధిస్తున్నారు అని ప్రార్థించడం మొదలుపెట్టాడు. చూద్దాం మరి మొట్టమొదటి రాజుల గ్రంథంలో పద్దెనిమిదో అధ్యాయం ముప్పై ఆరు, ముప్పై ఏడు, ముప్పై ఎనిమిది వచనాలు నేను చదువుతున్నాను. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా వినండి. ముప్పై ఆరు, ముప్పై ఏడు, ముప్పై ఎనిమిది వచనాల్లో నేను చదువుతున్నాను, ఖచ్చితంగా వినండి. ఇక్కడ చూద్దాం. ఆ అస్తమయ నైవేద్యము అర్పించు సమయమున ప్రవక్తయగు ఏలియా దగ్గరకు వచ్చి ఇలాగే ప్రార్థన చేసెను. యెహోవా, అబ్రహాము, ఇస్సాకు, ఇశ్రాయేలు దేవా, ఇశ్రాయేలు మధ్య నీవు దేవుడువై ఉన్నావని, నేను నీ సేవకుడినై ఉన్నాననియు ఈ కార్యక్రమమును ఈ కార్యక్రమమునన్నీయు నీ సెలవు చేత చేసితివనియు ఈ దినమున కనుపరుచు. యెహోవా, నా ప్రార్థన ఆలకించు ఆలకించుము. యెహోవా నీవే దేవుడువై ఉన్నావని, నీవు వారి హృదయములను నీ తట్టునకు తిరగజేయుదువనియు ఈ జనులకు తెలియ తెలియనట్లుగా నా ప్రార్థన అంగీకరించుము. అతడు ఇలాగ ప్రార్థన చేయగా యెహోవా అగ్ని దిగి దహన బలుని, పశువులను, కట్టెలను, రాళ్లను బొగ్గున దహించి కందకములను నీళ్లను ఆర్పివేసెను. అంతటా జనులందరూ దాన్ని చూచి సగిలిపడి యెహోవాయే దేవుడు, యెహోవాయే దేవుడని కేకలు వేశారు. ఒక్క ఏలియా గారు ప్రార్థన దేవుడు విన్నాడు. ఓ అబ్రహాము దేవా, ఓ ఇస్సాకు దేవా, ఓ ఇశ్రాయేలు దేవా, ఈరోజు నేను చెప్తున్నాను, దేవుడు ఉన్నాడు, మనందరికీ దేవుడై ఉన్నాడు. మీరు బైబిల్ గ్రంథంలో అపోస్తులు పదో అధ్యాయం ముప్పై ఆరు చదువుకోండి, అందరికీ ప్రభు అయి ఉన్నాడు ఆయన. ఎఫెసీయుల అధ్యాయం నాలుగో అధ్యాయంలో మొట్టమొదటి వచనం నుంచి ఆరు వచనాలు మీరు చదువుకుంటే ఆరో వచనంలో అందరిలో ఉన్నాడు దేవుడు. ఆయన నిన్ను నన్ను రక్షించడానికి తర్వాత ఆ బయలుకు సంబంధించిన నాలుగు వందల యాభై మంది కూడా ఇటుపక్క వచ్చినట్టు, తర్వాత ఏం జరిగిందో మీరు ఆ బైబిల్ గ్రంథంలో పద్దెనిమిదో అధ్యాయం చదువుకోండి. ఎవరు ప్రార్థన విన్నాడు అంటే భక్తుడు ప్రార్థన. నీ ప్రార్థన వినాలంటే నిజమైన దేవుడు మాత్రమే వినగలడు. చూడండి, ఒక కుటుంబంలో కుమారుడికి కుమార్తెకి వారి తండ్రి మాత్రమే వింటాడు, పక్క వాళ్ళు ఎవరు వినరు. కుమారుడు కుమార్తె ఏమని అడిగితే తండ్రి మాత్రమే కోరికలు తీరుస్తాడు, పక్క వాళ్ళు ఎవరు తీర్చరు. అలాగే సర్వకోటి సృష్టికర్త పరిశుద్ధుడు నిజమైన దేవుడు ఒక్కడే. నీ బాధైనా, నీ శ్రమైనా, నీ దుఃఖమైనా, నీ శత్రుత్వమైనా, నీ వ్యాధైనా నువ్వు మొరపెడితే, విశ్వాసంతో మొరపెడితే ఆ ప్రార్థన విని నిన్ను స్వస్థపరిచేవాడు, నిన్ను రక్షించేవాడు, నిన్ను కాపాడేవాడు, నిన్ను నడిపించేవాడు, నిన్ను బాధపరిచే శత్రువులతో యుద్ధం చేసేవాడు, నిత్యాగ్ని తప్పించి పరలోక రాజ్యం ఇచ్చేవాడు నువ్వు తెలుసుకుంటే ఆయనే సృష్టికర్త, జగత్ పునాది వేసేవాడు, సర్వాన్ని సమకూర్చేవాడు, ఆయన తప్ప ఏ దేవుడు లేడని నువ్వు తెలుసుకుంటే యేసు ప్రభు వారు కూడా స్వయంగా చెప్పారు యోహాను సువార్తలో ఎనిమిదో అధ్యాయం మీరు చదువుకోండి, ఎనిమిదో అధ్యాయం యాభై ఎనిమిదిలో చదువుకోండి. అబ్రాహాము కన్నా ముందున్నవాడినని చెప్పాడు. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు ఆయన దేవుడే ఈ భూమి మీదకి దిగొచ్చాడని మీరు తెలుసుకుని ప్రార్థన చేస్తే, ఈ భక్తుడు ఏలియా గారు ప్రార్థన ఎలాగైతే దేవుడు విని అగ్నితో మండించాడు, అక్కడ అగ్ని దిగి వచ్చింది ప్రార్థనకి. నాలుగు వందల యాభై మంది ప్రార్థనలు చేశారు కానీ ఏ ఒక్కరూ మొర వినలేదు. ఈరోజు నీ మొర వినాలి అంటే నిజమైన దేవుడి దగ్గరికి వచ్చి ప్రార్థన చేయి. నీ భర్త బాగలేదా? ప్రార్థన చేయి. నీ భార్య బాగలేదా? ప్రార్థన చేయి. నీ పిల్లలు నీ మాట వింటం లేదా? ప్రార్థన చేయి. సమస్యలు, బాధలు, అప్పులు, వ్యాధులతో, కష్టాలతో ఉన్నావా? ప్రార్థన చేయి. ప్రార్థన ఒక్కటే. నా జీవితానికి కూడా అదే ప్రార్థన. ఆ ప్రార్థనే నన్ను పరిశుద్ధంగా తన కుమారుడిగా చేసి, నా రూపాన్ని మార్చి, నా మాటను మార్చి ఈరోజు ప్రజలందరికీ దివ్యమైన మాటలు, దేవుని ప్రేమను ప్రకటించే మాటలు, నా సజీవ సాక్ష్యం చెప్పే భాగ్యం కల్పించాడు. ఈరోజు నీకు కూడా అవకాశం వస్తుంది, వినండి. నిజమైన దేవుడు ఈ ఛాలెంజ్లో ఒక్కడే గెలిచాడు. యేసు ప్రభు ఏలియాని గెలిపించాడు. ఎంతమంది ఉన్నా మన పక్షంలో ఉన్న దేవుడు, మన తరపున యుద్ధం చేసేవాడు, మనల్ని కాపాడేవాడు నిజమైన దేవుడు ఉన్నాడు. ఆయనే యేసు ప్రభు. God bless you. ఈ ప్రార్థన అంశము మీకు నచ్చితే, నిజమైన దేవుడని మీరు తెలుసుకోగలిగితే ఈ మాటలు విని మొదటి రాజుల గ్రంథం పద్దెనిమిదో అధ్యాయం పూర్తిగా చదవండి. ఆహాబుతో, యెజెబెలుతో, నాలుగు వందల యాభై మంది ప్రవర్తలతో ఒకే ఒక్కడు ఛాలెంజ్ చేశాడు. ఈరోజు నీవు తెలుసుకుంటే ప్రపంచానికి వెళ్ళి యేసు తప్ప ఏ దేవుడు లేడని చెప్పే శక్తి గలవాడిగా, కుమార్తెగా, కుమారుడిగా నువ్వు ఉంటావు. God bless you all. Praise the Lord. నమ్ముకోండి యేసే దేవుడు.